వీరు గౌడ్ గారు, అదేవిధంగా ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు సోదరుడు జోలా నరసింహారావు గారు, అదేవిధంగా ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు, గతంలో బీసీ సమాజం కోసం అనేక పోరాటాలు చేసినటువంటి పెద్దలు పిట్టల వెంకట నరసయ్య గారు, అదేవిధంగా ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి సోదరుడు రేఖా సత్యనారాయణ యాదవ్ గారు, అదేవిధంగా ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు సోదరుడు రుద్రగాని మాధవ్ గారు, అదేవిధంగా రవికుమార్ గారు, మా జిల్లా ఉపాధ్యక్షురాలు మందా సరస్వతక్క గారు, అదేవిధంగా బీజేపీ అధికార ప్రతినిధి బీసీల ప్రతినిధి అయినటువంటి సోదరుడు రామశెట్టి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు భిక్షపతి యాదవ్ గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమంలో ఇంత ఉత్సాహంగా పాల్గొంటున్నటువంటి మాతృమూర్తులందరికీ మీ అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. రామన్నయ్యకి, మదన్నకి, కాదర్ గారికి, వెంకన్నకి, మిగతా పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి. ఈరోజు ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానిగా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు మన బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి. నరేంద్ర మోడీ గారు ఒక పేదవాడు, ఒక బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచన చేసేటువంటి వ్యక్తి, ఒక పేదవాడు నరేంద్ర మోడీ గారు దేశ ప్రధాని అయిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి వెనకబడిన వర్గాల కోసం ఆలోచన చేశారు. మనందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారు అనేక సందర్భాల్లో చెప్తా ఉంటారు, నరేంద్ర మోడీ గారి కుటుంబం, వారి అమ్మగారు గుజరాత్లో ఉన్నటువంటి గుజరాత్ రాష్ట్రంలో వారు నివసించేవారు. వారి అమ్మగారు ఉదయాన్నే రైల్వే స్టేషన్ దగ్గర ఛాయ్ తయారు చేసి ఇస్తూ ఉంటే నరేంద్ర మోడీ గారు వచ్చే పోయే రైళ్ళన్నీ కూడా అక్కడ ఎవరైనా ఛాయ్ తాగే వాళ్ళకి ఛాయ్ అమ్ముతూ ఉండేవారు. మనందరికీ తెలుసు, ఈరోజు దేశ ప్రధాని అయ్యారు. మొదట్లో అదే విధంగా ఉండేది. వాళ్ళ అమ్మగారు కర్రల పొయ్యి పైన ఉదయాన్నే ఐదు గంటలకి లేచి కర్రలన్నీ దగ్గర పెట్టి పొయ్యిలో మంటేసి ఆ పొగ వస్తూ ఉంటే వాళ్ళ అమ్మ కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉండేవి. నరేంద్ర మోడీ గారు చిన్న పిల్లవాడు, చూస్తూ ఉండేవాడు. నరేంద్ర మోడీ గారు దేశ ప్రధాని అయిన తర్వాత ఒక ఆలోచన చేశారు. ఈ దేశంలో నా అమ్మ పడ్డటువంటి కష్టం ఈ దేశంలో ఏ తల్లి కూడా పడకూడదు అని చెప్పి ఉజ్వల యోజన అని చెప్పి ప్రతి ఒక్క తల్లికి కూడా గ్యాస్ సిలిండర్లన్నీ కూడా ఉచితంగా ఇచ్చినటువంటి చరిత్ర నరేంద్ర మోడీ గారికి. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి. నరేంద్ర మోడీ గారు అగ్రవర్ణాల కోసం కూడా ఆలోచన చేశారు. ఏం చేశారంటే, దేశంలో నరేంద్ర మోడీ గారు బీసీ అని చెప్పి బీసీ కోసమే కాదు, ఈ దేశం కోసం అన్ని వర్గాల కోసం కూడా ఆలోచన చేసినటువంటి వ్యక్తి. దేశంలో అగ్రవర్ణాల్లో పేదలు ఉన్నారు అని చెప్పి ఆలోచన చేసి వాళ్ళకు కూడా ఒక పది శాతం వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చారు నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా మొదటిసారి దేశ ప్రధాని అయిన తర్వాత ఒక దళితుణ్ణి రాష్ట్రపతిని చేశారు.
నాకంటే వెనుకబడ్డటువంటి వర్గాలకు కూడా సాయం చేయాలని చెప్పి మొన్న చూసినట్టయితే ఒక మహిళని, గిరిజన మహిళని రాష్ట్రపతిగా కూడా రెండోసారి చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఒక బడుగు బలహీన వర్గాలకు ఒక బీసీ ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే, నేను బాగుండాలి, నాతో పాటు ఈ సమాజం మొత్తం కూడా బాగుండాలి అనే ఆలోచన చేసేటువంటి సమాజమే బీసీ సమాజం అన్నటువంటి విషయాన్ని కూడా మనం ఒకసారి ఆలోచన చేయాలి. దీనికి ఉదాహరణే దళిత రాష్ట్రపతి చేయటం కావచ్చు, గిరిజన రాష్ట్రపతి చేయటం కావచ్చు, అదేవిధంగా అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి పేదలకి కూడా పది శాతం రిజర్వేషన్ ఇవ్వటం కావచ్చు. ఈ విధమైనటువంటి ఆలోచన, నీతి నిజాయితీ. దేశంలో అనేక మంది దేశ ప్రధానులుగా ఉన్నారు, అనేక వర్గాలు ఉన్నాయి, అనేక మంది దేశ ప్రధానులు అయ్యారు. ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నరేంద్ర మోడీ గారు ఒక బీసీగా దేశ ప్రధాని అయిన తర్వాత ఒక్క ఆరోపణ అయినా వచ్చిందా? అవినీతి ఆరోపణ ఒక్కటైనా చిన్నది, నరేంద్ర మోడీ గారు ఈ రూపాయి తిన్నాడు అన్నటువంటిది వచ్చిందా? నరేంద్ర మోడీ గారు ఏం చెప్తారు రాజకీయాల్లో వేరే పార్టీలకి? నేను తినను, మిమ్మల్ని తిననివ్వను అని చెప్తారు. నరేంద్ర మోడీ గారు అతను ఒక్క రూపాయి అవినీతి చేయరు, వేరే పార్టీ వాళ్ళను కూడా ఒక్క రూపాయి అవినీతి చేయనీరు. ఇది చేసేటువంటి సమాజం బీసీ సమాజం. బీసీ సమాజం నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం అంటానికి నరేంద్ర మోడీ గారే ఒక ఉదాహరణగా మనం చెప్పాలి. ఈరోజు నరేంద్ర మోడీ గారు మహిళల పట్ల కూడా ఒక ఆలోచన చేశారు. నాతో పాటు నరేంద్ర మోడీ గారు నేను దేశ ప్రధానిగా ఉన్నప్పుడే మహిళలందరికీ కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పి ఆలోచన చేసి, చట్టసభల్లో మహిళలు ఉండాలి అని చెప్పి ఆలోచన చేసి మొన్న పార్లమెంట్లో కూడా మహిళల కోసం కూడా ఆలోచన చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అందరూ చెప్తా ఉన్నారు నరేంద్ర మోడీ గారి పైన ఏం విమర్శ చేయాలో అర్థం కాక, నరేంద్ర మోడీ గారు అవినీతి చేయలేదు కాబట్టి ఏం విమర్శించాలో తెలియక ఏమంటున్నారంటే నరేంద్ర మోడీ గారి కుటుంబం లేదు అంటున్నారు. నరేంద్ర మోడీ గారి కుటుంబం లేదు కాబట్టి ఆయన అవినీతి చేయలేదని చెప్తా ఉన్నారు. మనం అందరం నరేంద్ర మోడీ గారి కుటుంబమా కాదా? నరేంద్ర మోడీ గారికి ఎవరు లేదా? నరేంద్ర మోడీ గారు ఒంటరివాడా? మనమందరం లేమా? నరేంద్ర మోడీ గారి కుటుంబం ఎవరంటే బడుగు బలహీన వర్గాలు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా నరేంద్ర మోడీ గారి యొక్క కుటుంబమే అన్నటువంటి విషయాన్ని చెప్పాలి మనం. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈసారి ఖమ్మం పార్లమెంట్లో కమలం వికసించబోతా ఉంది. మీకు చెప్తున్నారా బీజేపీ వాళ్ళు బాగా తిరుగుతున్నారు, ఈసారి బీజేపీ గెలుస్తుందంట అన్నటువంటి మాట వస్తుందా? వస్తుందా మీ అందరి దగ్గర? తల్లి ఒకటి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఏం చెప్పిందంటే మహిళలందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల మీ అకౌంట్లో వేస్తానని చెప్పిందా చెప్పలేదా? మీరందరూ ఓట్లేశారు, మరి వాళ్ళు గెలిచారు. మీ అకౌంట్లలో పడుతున్నాయా? రెండు వేల ఐదు వందలు ఒకటో తేదీ పడుతున్నాయా? పడుతుంటే కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయండి, పడకపోతే మాత్రం ఎవరికి వేయాలా?
బీజేపీకే వేయాలి. మీ అందరికీ ఫ్రీ గ్యాస్ ఇస్తామన్నారు, అకౌంట్లలో రెండు వేల ఐదు వందలు వేస్తానన్నారు, రైతులందరికీ కూడా రైతు బంధు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి రైతులకి రైతు బంధు ఇస్తున్నాం, రైతు కూలీలకి కూడా పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పారు. అనేక హామీలు ఇచ్చారు, ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఏమన్నా ఉందా తల్లి? ఒక్క మాట ఒక్కళ్ళైనా మళ్ళీ కనపడుతున్నారా? ఈ జిల్లా నుంచి ఇప్పటికే ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముగ్గురుండి గతంలో ఏం జరిగేదంటే హైదరాబాదులో అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. జరిగేటప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఖమ్మంలో గెలిచినటువంటి వాళ్ళు, ఖమ్మం జిల్లా మొత్తం గెలిచినటువంటి వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే అసెంబ్లీ సమావేశాలకే హైదరాబాద్ పోయేవాళ్ళు. ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే వీళ్ళు హామీలు ఇచ్చారు, ఊళ్ళల్లోకి వస్తే మీరు అడుగుతారు, మాకు మరి మొన్న ఎన్నికల్లో నువ్వు చెప్పినావు కదా రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నావు, ఎందుకు ఇవ్వట్లేదని ఓటు అడగటానికి వస్తే అడుగుతారా అడగరా? ఇది తప్పించుకోవడానికి ఈసారి వాళ్ళు రావట్లే. పోయినసారి అంత వస్తున్నారా? వస్తున్నారా? వాళ్ళకి అర్థమైపోయింది, పోయినసారి ఏదో మాయమాటలు చెప్పినాం, వాళ్ళు మోసపోయి వేశారు, కాబట్టి మళ్ళీ పోతే ఉరికిస్తామా ఉరికిమా, పోయినసారి ఎందుకు ఇచ్చారా బాబు, ఎందుకు చేయరని అడుగుతారా అడగరా? అందుకని వాళ్ళు రావటమే బంద్ చేసి హైదరాబాద్లో కూర్చున్నారు. ఇప్పుడు మీ దగ్గర కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ వచ్చే పరిస్థితి లేదు. అందుకే బీజేపీ వాళ్ళు రోజు మీ చుట్టూరు మేమెందుకు తిరుగుతున్నాం అంటే మేము మిమ్మల్ని మోసం చేయలే కాబట్టి మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నాం తల్లి, మీరందరూ కూడా చాలా మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా సంతోషం కలుగుతుంది, చాలా ఓపికగా వింటున్నారు. నరేంద్ర మోడీ గారు మనలాంటి పేద వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి, నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి, కుటుంబం అతనికి, మనమే అతని కుటుంబం. కాబట్టి అందరూ ఆలోచన చేసి ఒక్కసారి నరేంద్ర మోడీ గారికి అవకాశం ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్న. భారత్ మాతకు జై. జై.